హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే నేను మా అమ్మాయి ఇద్దరం ఒకేసారి లేచామండి. ఈరోజైతే ఎక్కువ వంట పని అయితే లేదు. ఎందుకనంటే కనుక మా పాస్టర్ గారు వాళ్ళ అక్కగారు అయితే చనిపోయారని చెప్పేసి ముందు వ్లాగ్స్లో చెప్పాను కదా. ఇంక ఈరోజు అయితే ఆవిడ కార్యక్రమం అనమాట. ఇంకా నేను డాడీ చెల్లి వెళ్తున్నాము. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో వంట అయితే ఎక్కువ చేయట్లేదు. జస్ట్ మా అమ్మాయి కోసం అని చెప్పేసి టమాటా రైస్ అయితే చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే టమాటాలు తీసి బయట పెట్టుకున్నాను అనమాట. ఇంకిద్దరం ఒకేసారి బ్రష్ చేసేసుకున్నామండి, మా మైకడు నేను కూడాని. ముందు రోజే నేనైతే దోశ బ్యాటర్ అంతా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా. ఇంకా అదైతే చక్కగా పర్మనెంట్ అయితే అయిపోయింది. ఇంకా దోశ బ్యాటర్ ఒకసారి చూసాను అనమాట, మంచిగా అయ్యిందా లేదని చెప్పేసి. ఇంక ఇక్కడ డైలీ కిచెన్లోకి రావగానే ఏదైతే పని చేస్తానో డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి మనీ ప్లాంట్కి ఎండ తగిలేలా పెట్టుకుంటాను కదా, అలా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను కాబట్టి టమాటా రైస్కి కావాల్సిన వెజిటేబుల్స్, రైస్ ఇవన్నీ ముందే నానబెట్టేసుకుని పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడ టమాటా రైస్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా దోశ బ్యాటర్ కూడా చక్కగా పర్మనెంట్ అయితే అయిపోయింది కదా. నాకు ఎంతవరకు దోశ పిండి అయితే కావాలో అంతవరకు అయితే గిన్నెలో ఉంచుకుని ఇంకా మిగిలిందంతా తీసుకెళ్ళిపోయి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. చట్నీ కోసం వచ్చేసి పల్లీలు అలాగే కొత్తిమీర చట్నీ అయితే చేశానమాట. బాగా వచ్చింది. ఇంకా ఫస్ట్ మా మగడికి అయితే చట్నీ అయిపోగానే వాడికి టిఫిన్ పెట్టేసి అయితే వాడిని స్కూల్కి అయితే పంపించానండి. భోజనం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే రెండు దోశలు అయితే వేసుకుని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా మిగతా పనులన్నీ చేయాలంటే నాకు ఎనర్జీ ఉండాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి రెండు దోశలు అయితే వేసుకున్నాను. ఎప్పుడు చూసినా సరే దోశలు అంత సాఫ్ట్గా వచ్చేవి కాదనమాట. ఇంక ఈరోజైతే భలే సాఫ్ట్గా వచ్చాయి. నాకు దోశలు ఇలా క్రిస్పీగా ఉండడం కంటే కొంచెం మెత్తగా ఉండడం ఇష్టం అనమాట. మా మైకడికి కూడా అలాగే ఇష్టము. ఇంకా అలా చక్కగా వచ్చాయన్నమాట. ఇంకా నేను టీవీ చూసుకుంటూ సాంగ్స్ అవి వింటూనే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. నాన్నమ్మ కూడా వచ్చిందనమాట. కూర్చోమని చెప్తే కూర్చోదు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటది. ఇంటి మా ఇంటి వెనకాలే కూర్చోమంటే కూర్చోకుండా వెళ్ళిపోతానని చెప్పేసి అలా నిలబడైతే చూస్తుందనమాట. ఇంకా నేనైతే టిఫిన్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ ఉంటాయి కదండి, ముందు రోజు నేను బయట పెట్టేసుకున్నాను అనమాట, కడగలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఆ గిన్నెలన్నీ కూడా కడిగేసుకుంటున్నా. మళ్ళీ చర్చి పెడతారు కదా, ప్రేయర్ పెడతారు కదా, మళ్ళీ అక్కడికి లేట్గా వెళ్ళకూడదు, కొంచెం ముందే వెళ్ళాలని చెప్పేసి ఫాస్ట్గా అయితే గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. గిన్నెలన్నీ కూడా కడిగేసిన తర్వాత అక్కడ ఏ ప్లేస్ అయితే నేను గిన్నెలు కడుగుతానో ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా అయితే కడిగేసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి మా అమ్మాయి గారి కోసం అని చేసిన టమాటా రైసు, ఇంకా చెల్లి తింటుంది కదా అని చెప్పేసి తన కోసం అయితే ఉంచేసాను అనమాట. కొంచెము అదే కుక్కర్లో ఉంచేసాను, కొంచెం వేడిగా ఉంటుంది ఆఫ్టర్నూన్ తినడానికి అని చెప్పేసి. ఇంకా గిన్నెలన్నీ కడిగేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా చేసుకోవాలి కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ వంట స్టార్ట్ చేసుకోవాలి. అదే ఈవినింగ్ వంట స్టార్ట్ చేసుకోవాలంటే ఇల్లు అలాగే కౌంటర్ టాప్ నీట్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చెల్లాలు టీ అయితే తాగారు, నా కోసం అని చెప్పేసి టీ వేశారనమాట. నేనైతే గిన్నెలు కడుగుతూ ఉండడం వల్ల తాగలేదు, చల్లగా అయిపోయేసరికి ఇంకా మళ్ళీ దానిలో అయితే వేసేసాను. ఇంకా నాకైతే నాకైతే టీ తాగాలనిపించలేదు, ఇంకా అందుకని చెప్పేసి మొత్తం అంతా కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
నీట్గా మొత్తం అంతా తుడిచేసుకున్న తర్వాత అప్పుడు నేనైతే ఫ్రెష్ అయిపోవడానికి అయితే వెళ్ళిపోయానండి. నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, నానమ్మేమో తర్వాత వస్తానని అయితే చెప్పారనమాట. సరేలే నానమ్మ వచ్చే వరకు ఏం వెయిట్ చేస్తావని చెప్పేసి నాకు నేనే ఒక్కదాన్ని వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోతున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇదంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవగానే నేనైతే రెడీ అయిపోయి ప్రేయర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. సింపుల్గా కాటన్ డ్రెస్ అయితే వేసేసుకున్నా, ఎక్కువ హడావిడి ఏమీ లేకుండా చాలా సింపుల్గా అయితే వెళ్ళిపోయాను అనమాట. జస్ట్ అంటే మనం జ్ఞాపకార్థం చేసుకునే మీటింగే కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువేమీ రెడీ అవ్వలేదు, నార్మల్గా అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, ఈ అమ్మమ్మ అనమాట చనిపోయారు. ఇంకా మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే భోజనం అయితే చేస్తామండి. ఒక టూ అవర్స్ ఏమో ఉన్నాము ప్రేయర్లో. ఇంకా ప్రేయర్ అంతా అయిపోయాక ఇంటికి అయితే వచ్చామన్నమాట. నేను ఇంటికి రాగానే అసలు వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి, పడుకుని పోయాను. ఫుల్ హెడేక్ అనమాట. నేను ఎప్పుడు పడుకున్నాను ఎప్పుడు లేచాను అని అంటే కనుక వన్ థర్టీ కల్లా పడుకుంటే నేను మా అమ్మాయిగాడు వచ్చినా సరే నాకు తెలియలేదనమాట. మా అమ్మాయిగాడు వచ్చిన కొంచెం సేపటికైతే అప్పుడు లేచాను నేను. అసలు అంత మత్తు నిద్ర కానీ లేకపోతే అంత మత్తుగా కానీ నాకు ఎందుకు అనిపించింది నాకే తెలియలేదు. ఫుల్ హెడేక్ అనమాట. ప్రేయర్లో ఉన్నంతసేపు బాగానే ఉండింది. కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి హెడేక్ అయితే రావడం స్టార్ట్ అయిందనమాట. నేను ఇంటికి వచ్చేసరికి మా అమ్మాయి అయితే వచ్చేసాడు. అలాగే షూస్ ఇవన్నీ కూడా తీసేసి పక్కన పక్కన అయితే పాడేసి వాళ్ళ పిన్నిలతో ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా చెల్లెళ్ళే వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా నేను లేచిన తర్వాత చక్కగా ఫేస్ వాష్ అంతా చేసుకుని మళ్ళీ ఒకసారి బొట్టు అంతా అయితే పెట్టుకుని ఇంకా చెల్లెలు టీ అయితే పెట్టేశారనమాట. టీ అయితే తాగేస్తున్నాను. నేను అనుకున్నాను టీ తాగితే హెడేక్ తగ్గుతుంది కదా అని చెప్పేసి, ఇంకా టీ తాగినా కూడా నాకు హెడేక్ అయితే తగ్గలేదనమాట. ఇంకా సరేలే ఏదైతే అయిందని చెప్పేసి ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంక ఇవన్నీ అయితే మడతలేసాను అనమాట. నేను మేము మొన్న ప్రేయర్స్కి అటన్నట్లకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క శారీ డ్రెస్ కావాలని చెప్పేసి మొత్తం అంతా పీకేసి ఇలా చేశాను అనమాట, బీరువా అంతా కూడాని. ఇంక ఇది ఎప్పటి నుంచో సర్దాం అనుకున్నాను, కానీ ఈరోజు కొంచెం ఖాళీ ఉంటుంది కదా ఆఫ్టర్నూన్ నుంచి, ఎలాగ వంట ఏమీ లేదు అని చెప్పేసి ఇవన్నీ సర్దాం అనుకున్నాను. కానీ నేను రావడం రావడం పడుకొని పోయాను కదా, ఇంక ఇవన్నీ ఉండిపోయినాయి అనమాట ఇలాగా. ఇంకా సిక్స్కి అయితే స్టార్ట్ చేశానండి, ఇవన్నీ సర్దేద్దాము ఫాస్ట్గా ఈ పని అంతా చేసేద్దాం అని చెప్పేసి.
బట్టలన్నీ మడతలేసేద్దాం అనుకుని చెప్పేసి బీరువాలో ఉన్న సగం బట్టలన్నీ తీసానండి. చీరల వరకు అయితే మడతలేసాను అనమాట. ఇంకొన్ని బట్టలు చీరలో ఉన్నాయి, ఇంకొన్ని వచ్చేసి బెడ్ మీద ఉన్నాయి. అయితే ఇంక ఇప్పుడు అవన్నీ మడతలేయలేదనమాట. మా మైగడికి హోంవర్క్ అయితే చేపించాను, వాడు తొందరగా పడుకుంటున్నాడు అని చెప్పేసి అవన్నీ అలా వదిలేసి హోంవర్క్ అయితే చేపించాను అనమాట. మొత్తం అయితే అయిపోయింది హోంవర్క్. ఇప్పుడు వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అయింది. హోంవర్క్ చేపిస్తూనే చెల్లెనైతే రైస్ పెట్టేమన్నాను స్టవ్ మీద. ఇంక తను పెట్టేస్తే ఇంకా నేను రైస్ అయితే ఉంచాను అనమాట. అసలు కూర ఏమీ చేయలేదు, మార్నింగ్ చేసిన టమాటా రైస్ అలాగే ఉండిందనమాట. అది మా ముగ్గురికి సరిపోతుంది. ఇంకా డాడీ వరకు అలాగే మా మహి గారి వరకు అన్నట్టు రైస్ పెట్టించాను. ఇంకా రైస్ అయితే కలిపేస్తున్నాను అనమాట. పెరుగన్నం కలుపుతున్నాను నేను మా మహిగడు కూడా.
పెరుగు పెరుగు.
ఇప్పుడు పెరుగన్నం అయితే తినేస్తాం మేమిద్దరముని. ఉండండి ఒక్క నిమిషం.
సరే, ఇంక ఇప్పుడైతే పెరుగన్నం కలుపుతున్నాను అనమాట. నేను కూడా అయితే పెరుగన్నమే తినేస్తున్నాను.
ఇది ఇది
ఎందుకో తెలీదు, మేము మార్నింగ్ వచ్చేసి సెవెన్ సెవెన్ కాదు, మార్నింగ్ నేను కొంచెం లేట్గానే లేచాను. సిక్స్ థర్టీ ఆ టైంకి లేచాను. లేచినప్పుడే కొంచెం తలనొప్పిగా అనిపించింది అనమాట.
ముప్పై
వేస్తాను, ఇది కొంచెం వేడిగా ఉంది కలుపుతున్నాను. కొంచెం తలనొప్పిగా అనిపించింది, సరే అనుకున్నాను. అలాగే కొంచెం టీ తాగడం అదంతా కూడా లేట్ అయింది. మా అమ్మ ఇక్కడికి జస్ట్ టమాటా రైస్ చేశాను కదా, దాంతోపాటు కొంచెం టిఫిన్ అంతా చేసి వీడికి తినిపించి పంపించాను. నెక్స్ట్ నేను ఇంట్లో పనులన్నీ చేసుకుని ఇంట్లో పనులన్నీ చేసుకుని బయటకైతే వెళ్ళాను కదా. అదే మొన్న ఒకరు చనిపోయారని చెప్పాను, వాళ్ళ కార్యక్రమానికి అయితే వెళ్ళాము. వెళ్ళి రాగానే ఇంకా తలనొప్పి అనమాట. ఎంత తలనొప్పి అంటే నేను అస్సలు చెప్పలేను. ఈ రీసెంట్ టైమ్స్లో అంత హెడేక్ ఫస్ట్ టైం అనమాట రావడం. ఇంకా అందుకని చెప్పేసి వచ్చి కలుపుతా, పచ్చడి కూడా కలుపుతా.
పప్పకి
వచ్చి ఎలా పడుకున్నాను అనేది నాకు తెలీదు. పడుకుంటే నేను వచ్చేసి వన్ థర్టీ కల్లా పడుకుంటే ఫోర్ థర్టీకి లేచాను. ఫస్ట్ త్రీ థర్టీ ఆ టైంకి మెలకు వచ్చింది. బెడ్ మీద నుంచి లెగుద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ తలనొప్పి వచ్చేసి
మళ్ళీ నేను పోకుండా అలాగే టైం అయిపోయింది లేస్తాం.
పడుకుని పోయాను. అప్పుడు మళ్ళీ ఫోర్ థర్టీకి మా మహిగడు వచ్చిన తర్వాత అప్పుడైతే లేచాను అనమాట. ఇంకా అన్నం కూర ఏమి వండలేదు. ఇంక ఇడికి పెరుగన్నం అయితే తినిపించేస్తాను. వీడితో పాటు నేను కూడా తినేస్తాను అనమాట. తినేసిన తర్వాత అప్పుడు మిగిలిన రిమైనింగ్ బట్టలన్నీ కూడా మడతలేసేస్తా. ఇంకంతే. మా డాడీకి కూడా పెరుగే ఈ రోజుకి, లేకపోతే ఎగ్స్ ఉన్నాయి, కొంచెం ఎగ్ ఫ్రై లాగా చేసి తినేమంటమే.
పట్లాను
ఇంకా ఇప్పుడు పచ్చడి పెరుగు అన్నం అయితే తినేస్తున్నాం. బాగుందా? బాగుంది.
పట్టడం కూడా పన్ను
పచ్చడి బాగుందా? పచ్చడి పెరుగన్నం, ఒట్టు పెరుగన్నం తింటాను.
పట్టడే పెరుగు.
పచ్చడి పెరుగు తప్పుకోరా లే. వీటితో పాటు నేను కూడా.
నాకు చాలా బాగుంది పెరుగు పట్టడే.
ఇంకా చెప్పాను కదా హెడేక్ అయితే తగ్గలేదని చెప్పేసి, అంటే భోజనం అయిపోయిన తర్వాత హెడేక్ ఇంకా తగ్గలేదని చెప్పేసి ఒక డోలో అయితే ట్యాబ్లెట్ వేసేసుకున్నాను అనమాట. ఇంకా నేను ట్యాబ్లెట్ వేసుకునే గ్యాప్లో మా మయ్యగాడు అయితే వచ్చాడు. ఏంటో తినేస్తున్నానేమో అనుకున్నాడు. ఏంటది ఏంటది నోట్లో పెట్టుకున్నావు అని చెప్పేసి అయితే అడిగాడు. ఇంకా నా నోట్లో ఏమైందో అదే కావాలంటే వాడికి, ఈ ట్యాబ్లెటే నా నోట్లో వేసుకున్నాను అని అయితే వాడికి చూపించాను అనమాట. డోలో సిక్స్ ఫిఫ్టీ ఒకటైతే వేసుకున్నాను, ఇంక హెడేక్ ఏమైనా తగ్గుతుంది కదా అని చెప్పేసి. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మా మగ్గ హోంవర్క్ కూడా అంతా అయిపోయింది కదండి. ఇంకా భోజనం అంతా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. నాది మా అమ్మగారిది కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ ఈ బట్టలన్నీ కూడా నీట్గా అయితే మడతలు అయితే వేసేసుకుని బీరువాలో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే కోసం అని చెప్పేసి కిచెన్ అంతా కూడా సెట్ చేసేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా టైం వచ్చేసి పదిన్నర అయిపోతుంది. ఇంకా అయినా సరే మా ఇక్కడ పడుకోలేదనమాట.
ఎంతసేపు పడుకోమని చెప్పినా సరే పడుకోలేదు. స్కూల్లో పడుకుని వచ్చాడంట. ఇంకా అందుకని చెప్పేసి వాడికి అయితే నిద్ర రాలా. ఇంకా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇవన్నీ కూడా బయట పెట్టాల్సినవే, నేను అవి కూడా బయట అయితే పెట్టుకోలేదు. జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని వచ్చింది అయితే పడుకుని పోయాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా చిన్న వ్లాగ్ అయినా సరే మీకు నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye, good.